అందరికీ నా హృదయపూర్వక అభినందనములు. ఈరోజు స్త్రీల సమాజంగా మధ్యాహ్న కాల సమయంలో మరొక స్త్రీని దేవుడు మన ముందుకు తీసుకొని వస్తున్నాడు. జ్ఞాపకం చేసుకుందాం. యోహాను రాసిన సువార్త 11వ అధ్యాయము 32వ వచనం నుంచి మనము చూసుకుందాం. అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు సావకుండా ఉండెనని ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూసి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతని ఎక్కడ ఉంచిరని అడగగా వారు, ప్రభు వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. ఇక్కడ మరియమ్మ వారి కుటుంబ విషయం మనకందరికి తెలిసినదే. అయితే లాజరు చనిపోయినాక మరియమ్మను మార్తమ్మను ఓదార్చడానికి యేసు ప్రభుల వారు వచ్చినారు. వచ్చి అక్కడ మరియమ్మ ఏం చేసిందంట? 33వ వచనములు, ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా ఉండిన వారు యూదులు ఏడ్చుటయు యేసు చూసి కలవరపడినాడంట. అయితే అంత దుఃఖంలో కూడా పై వచనంలో చూసుకున్నట్లయితే ఆయన యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడెను. మరియమ్మ తగ్గింపు జీవితం మనం ఇక్కడ చూసుకుంటున్నాం. ఎంతో దుఃఖంతో, వేదనతో, నిట్టూర్పులతో ఉంది తన తమ్ముని కోల్పోయే స్థితి. అయితే ఆమె విశ్వాసం ఏ మాత్రం కూడా అక్కడ సన్నగిల్లలేదండి. చూడండి, యేసును చూడంగానే ఆయన పాదాల మీద పడిందంట. ఎందుకు? దేవునికి ఇచ్చే గొప్పతనము ఏ మాత్రం కూడా బలహీనము కాలేదు. మనం అనేక సార్లు చూసుకున్నట్లయితే మనకు అన్ని విషయాలు బాగున్నప్పుడు మనము దేవునిలో భక్తిగా ఎక్కువ ఉంటాము. అయితే ఏదైనా చిన్న శోధన సమస్య రాగానే మనము కృంగిపోయిన స్థితిలో ఉంటాము. కానీ మరియమ్మ విశ్వాసము మధ్యాహ్న కాల సమయంలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అంత బాధలు ఉండగానే తను యేసయ్య పాదాల మీద పడిందంట. పడి ఏడుస్తుందంట. ఆమె ఏడ్చుట ద్వారా కాకుండా వచ్చిన యూదులందరూ కూడా ఎవరిని చూసి ఏడుస్తున్నారు? ఆమెను చూసి ఏడుస్తున్నారు. అయితే ఆ ఏడుపు విన్న యేసయ్య ఆయన ఏమనంట, కలవరపడినాడంట. అయ్యో నా బిడ్డ, నా పైన ఇంత భక్తి ఉంది, నా పైన ఇంత నమ్మకం ఉంది, అంతేకాకుండా నేనంటే భయము భక్తి కలిగిన స్త్రీ ఈ విధముగా ఏడుస్తున్నదని ఆయన కలవరపడి ఆత్మలో మూలుగుతున్నాడంట.
అంటే అంత గొప్ప దేవుడు ఒక సాధారణమైన స్త్రీకున్న గొప్పతనాన్ని చూసి, స్త్రీకున్న దేవుని యందు విశ్వాసం చూసి, అంత యేసయ్య ఏం చేసినాడంట? ఆత్మలో మూలుగుతున్నాడు. అంతేకాదు, కింద చూసుకున్నట్లయితే యేసు కన్నీళ్లు విడిచెను. ఎవరు? మరియమ్మ ఏడుస్తుంటే యేసయ్య కూడా ఏడ్చాడంట. అందుకే మీ యావత్తు బాధలో నేను పాలు పొందుతానంటాడు. మనము కన్నీళ్లతో, దుఃఖంతో, వేదనతో ఉంటే మన ప్రభు చూసి నవ్వే ఆనందించే దేవుడు కాదండి. మీ యావత్తు బాధలో అంటే మనము పడుతున్న ప్రతి బాధను ఆయన కూడా వాటిల్లో పాలు పంచుకుంటాడంట. అంటే ఎల్లప్పుడూ మనకు దేవుడు మనము సంతోషముగా ఉండాలనేదే ఆయన కోరిక. అందుకే కదా తన ప్రాణాన్ని బలిగా అర్పించి మన కొరకు గొప్ప రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. అయితే స్త్రీలమైన మనం జ్ఞాపకం చేసుకుందాం. మధ్యాహ్న కాల సమయంలో మరియమ్మను మన ముందుకు తీసుకొని వస్తున్నాడు. అయితే మరియ లాంటి విశ్వాసం కలిగి ఉన్నామా? ఎప్పుడు ఏదైనా చిన్న సమస్య, శోధన రాగానే కృంగిపోయి దేవుని మందిరానికి వెళ్లకుండా, ఆత్మీయులతో కలవకుండా, అంతేకాకుండా దుష్టుడు సాతాను వానికి సమయం అప్పగించుకుంటూ కృంగిపోయిన స్థితిలో ఉంటున్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మరియ అలాంటి పరిస్థితిలో ఎంతో దుఃఖంలో మునిగి ఉన్నది. అంతేకాదు, యూదులందరూ ఆమెను చూసి ఏడ్చారు. అయితే అలాంటి పరిస్థితులు కూడా యేసయ్య పాదాలు వదలలేదండి. ఎలాంటి పరిస్థితుల కూడా యేసయ్య పాదాలు వదలలేదు. ఆయన పాద సన్నిధిలో ప్రార్థన చేసేది మానలేదు. ఆయన పాద సన్నిధిలో గోజాడేది మర్చిపోలేదు. అంతేకాకుండా నాకు నా కుటుంబంలో ఇంత గొప్ప శోధన వచ్చింది కదా, మేము యేసయ్యను ఎంతగానో ప్రేమించాము కదా అని ఏ మాత్రము అవిశ్వాసం లేదు. ఎప్పుడైతే సంతోషములో ఉన్న విశ్వాసమే తిరిగి దుఃఖములో కూడా అదే విశ్వాసం కలిగింది. యేసయ్య పాదాల మీద పడింది. మధ్యాహ్నకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. నీ సమస్యల గురించి నువ్వు ఎలాంటి ప్రార్థన చేస్తున్నావు? మరియ లాంటి తగ్గింపుతో కూడిన ప్రార్థన చేస్తున్నావా? వినయంతో కూడిన ప్రార్థన చేస్తున్నావా? విరిగి నలిగిన హృదయాన్ని ఏ మాత్రం కూడా అలక్ష్యం చేయడంట దేవుడు. అయితే మరియమ్మ విరిగి నలిగిన హృదయంతో, తగ్గింపు జీవితంతో తను ఎంతగానో దుఃఖంలో మునిగింది. అయితే పరిశుద్ధాత్ముడు నీతో నాతో మాట్లాడుతున్నది ఏమిటంటే, ఎల్లప్పుడూ మనం స్త్రీలమైన మనము ఎప్పుడు ఆయన పాదాలంటే తగ్గింపుకు సాదృశ్యం ఉంది. ఎప్పుడు ఆయన పాదాలు పట్టుకొని ఆయన పాద సన్నిధిలో ప్రార్థన చేసి బిడ్డలుగా ఉంటున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మన సమస్యలు మనము తలంచుకుంటూ ఆ విధంగా ఉంటున్నామా? మరియమ్మను మన ముందుకు దేవుడు తీసుకొచ్చాడు. దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. ఆమేన్.